ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అని మా కన్న తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మరి రమేషు రూతు దంపతులను దీవించి మీరు గర్భఫలాన్ని ఇచ్చారు తండ్రి. మరి జార్జ్ విక్టర్ మీ యొక్క సేవలో మీ యొక్క పనిలో ఉండి మిమ్మల్ని గణపరిచే కుమారుడిగా ఎదుగుటకు, అలాగే సమాజం యొక్క మెప్పులను పొందుకునే భాగ్యాన్ని కూడా దయచేసి నిరంతరం మీ కొరకే బ్రతికే భాగ్యాన్ని దయచేయమని, అలాగే తండ్రి ఇక్కడికి వచ్చిన మీ పిల్లలందరినీ మీ జ్ఞాపకాల్లో ఉంచుకొనమని కోరుకుంటున్నాం. అలాగే తండ్రి మరి నేను చెప్పబోతున్న వాక్యం నిమిత్తం కూడా మీ పాద సన్నిధులు పెట్టుచున్నాం తండ్రి. మీరు నా నోట మీ మాటలుంచి మీ పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్పగలిగే భాగ్యాన్ని దయచేయమని, మీ ఇష్టాన్ని నెరవేర్చే పిల్లలుగా మేమందరం ఉండులాగిన సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ మా ప్రభు మా రక్షకులు మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఈరోజు రమేషు రూతుల్ని ప్రేమించి దేవుడు ఎన్నో ఆటంకాలని దాటించుకుంటూ మరి వాళ్ళకి ఈ ఫలాన్ని ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ ఫలాన్ని ఎందుకు ఇచ్చాడు అనేది అన్నయ్య గారి నోట మీరు వింటారు. అయితే నేను చెప్పబోయే అంశం ఏంటంటే, అసలు మనం ఎలా తయారయ్యాం, అసలు మనిషి అనేవాడు ఎలాగూ ఈ భూమి మీదకి వచ్చాడు అని మనం ఆలోచిస్తే ఒకసారి బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళగలిగితే, ఎందుకంటే కొద్ది నిమిషాలు నేను చెప్తాను, ఎందుకంటే సమయం అతీతంగా ఉంది కాబట్టి కొద్దిగా తీసుకొని మరి కొన్ని నిమిషాలు మాత్రమే నేను చెప్పడానికి ట్రై చేస్తానండి. అయితే మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్తే మనిషిని మొదటిగా అవ్వ ఆదాం మనకు తెలుసు కదా, వాళ్ళు ఆదాముని ఎలా తయారు చేశాడు అని మనం బైబిల్ని అడిగితే ఏం చెప్తుందో ఒకసారి చూడండి. ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి అన్నాడు. నేలమట్టితో నరుని నిర్మించాడు అన్నాడు మొదట్లో. అంటే నేలమట్టితో నరుని నిర్మించిన దేవుడు ఇంకా ఎలాగైనా నిర్మించాడా లేదంటే నేలమట్టితోనే నిర్మించాడా అని మనం ఆలోచిస్తే, ఫస్ట్ మొట్టమొదటికి మానవుణ్ణి తయారు చేసింది నేలమట్టితో. ఎముకలు తయారైంది నేలమట్టితోనే. ఈ కళ్ళు, నోరు, ముక్కు అన్నీ తయారైంది నేలమట్టితోనే. అంటే కొందరు అంటున్నారు మరి హైందవులు కానివ్వండి, లేదంటే మత ఛాందసవాదులు చాలామంది కూడా ఏమంటున్నారంటే, దేవుడు నరుడు కలుగునుగాక అంటే కలిగేశాడు అన్నట్టుగా చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దేవుడు నేలను కలగమంటే అంటే నోటితో అలా అనంగానే వచ్చేసింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కాదండి, చాలా కొన్ని కోట్ల సంవత్సరాలు ఆయన కష్టపడి చేసిన పని అది. ఆ పనే నరుడు. అంటే నరుణ్ణి నిర్మించాడు నేలమట్టితో. తర్వాత ఇంకా ఎలాగైనా నిర్మించాడా అని మనం ఆలోచిస్తే బైబిల్లోకి వెళ్ళగలిగితే కీర్తన గ్రంథం 139వ కీర్తన 15వ వచనం. 139వ కీర్తన 15వ వచనం. నేను రహస్యమందు పుట్టినవాడను, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మించబడిన నాడు అన్నాడు. చూడండి, అంటే భూమి యొక్క అగాధ స్థలాలకు వెళ్ళిపోయి దేవుడు, అంటే నేలమట్టి అంటే మనమేమనుకుంటున్నాం అంటే వీడియోలో చాలా చూసి దేవుడు నేలమట్టితో ఇలా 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 చేసాడు, కళ్ళు చేసాడు, ఈ నేలమట్టితో అనుకుంటున్నాం మనం. కాదు, భూమి యొక్క అగాధ స్థలముల్లో నిర్మించబడినాడు అన్నాడు దావీదు. అంటే భూమి అగాధం అనగానే భూమికి అగాధం ఉన్నట్టుగా అర్థమవుతుంది. అంటే భూమిలో కూడా అగాధం ఉందా అంటే అగాధం ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది ఈ మాటను చూస్తే, ప్రియమైన దేవుని పిల్లారు. అయితే భూమి యొక్క అగాధ స్థలముల్లోనికి వెళ్ళిపోయి ఆదామును తయారు చేశాడు. ఆదామునేనా లేదంటే దావీదుని కూడా తయారు చేశాడా అలాగే అంటే డౌట్ రావచ్చు. అంటే దావీదు కదా ఈ మాట పలికేది, భూమి యొక్క అగాధ స్థలముల్లోకి వెళ్ళి నన్ను నిర్మించినాడు అన్నాడు. అంటే ఆయన్ని కూడా అగాధ స్థలముల్లోనే నిర్మించాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, యోబు గ్రంథం. ఇంకొక ఆయన ఉన్నాడు, యోబు గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనం. యోబు గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనం. జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. అంటే దేవుడు జిగటమన్నుగా ఉన్న యోబు గారిని నిర్మించాడంట. అంటే జిగటమన్నన్న నేలమన్నన్న ఒకటేనా? మనం నేలమట్టి అంటే ఇది అనుకుంటున్నాం. ఆ 2వ అధ్యాయం 7వ వచనంలో చూసి ఏమనుకుంటున్నాం అంటే నేలమట్టితో అంటే ఈ నేలమట్టితో చేశాడు అనుకుంటున్నాం. కాదు, భూమి యొక్క అగాధ స్థలముల్లోనికి వెళ్ళిపోతే దొరుకుతుంది ఆ జిగటమన్ను అనేది. అది ఎవరికి తెలియదు. అందుకే ఏమన్నాడు దావీదు, నేను రహస్యమందు పుట్టిన నాడు అన్నాడు. రహస్యంగా పుట్టాడా? మరి యోబు అలాగే పుట్టాడా? దావీదు అలాగే పుట్టాడా? మరి ఎవరు ఆదాము కూడా అలాగే పుట్టాడా అంటే వీళ్ళందరూ కాదండి, మనం కూడా అలాగే పుట్టాం. ఎక్కడంటే జిగట మన్నుగా మనందరం తయారు చేయబడ్డాం. కానీ ఇప్పుడు ఎలా జరుగుతుందంటే తల్లి గర్భాల ద్వారా వస్తున్నాం కదా, మరి జిగటమన్ను అంటారు ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. మనం అందరం కూడా జిగటమన్ను అంటున్నారు ఏంటండి అని డౌట్ రావచ్చు. ఎందుకంటే మనం కూడా జిగటమన్ను నుండే తయారు చేయబడ్డాం. అందుకే దావీదేమన్నాడు? అగాధ స్థలముల్లో నీవు నిర్మింపబడినాడు అన్నాడు. దావీదు అలాగన్నాడు. మరి యోబు ఏమన్నాడు అంటే, యోబు కూడా జిగటమన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి అన్నాడు. అంటే జిగటమన్ను యోబు అయితే, దావీదు భూమి అగాధ స్థలముల్లో అయితే, ఈయనేంటి నేల మట్టితో నరుని నిర్మించాడు అన్నాడు. అంటే ముగ్గురు జిగటమన్ను నుండే వచ్చారు. ఆ జిగటమన్ను ఎక్కడుందయ్యా అంటే కింద భూమి అగాధ స్థలముల్లోనికి వెళ్ళిపోతే అది సలసల సలసల కాగిపోయేటువంటి మన్ను. అటువంటి మన్ను నుండి మనం అందరం తయారు చేయబడ్డాం. తల్లి గర్భంలోకి వచ్చాం. తల్లి గర్భంలోకి రాకముందు ఎక్కడున్నాం? తండ్రి గర్భంలో ఉన్నాం. అంతే కదండి. తల్లిదండ్రులు కూడుకుంటేనే కదా పిల్లలు పుట్టేది. ఇది కూడా పాపం అనే వాళ్ళు ఉన్నారు చాలామంది. తల్లిదండ్రులు కూడుకోవడం వల్ల, పాపం వల్ల మనకి బిడ్డ కలిగాడా? పాపం లేకోకుండా యథార్థవంతుడిగా పుట్టాడా అంటే యథార్థవంతుడిగానే పుట్టించాడు దేవుడు. మంచిగానే పుట్టించాడు. తన కొరకు ఫలించాలనే గర్భఫలాలుగానే పుట్టించాడు మనందరినీ. తల్లి గర్భం ద్వారా వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన కోసం బ్రతుకుతారేమన్న ఆశతో పుట్టించాడు. కానీ ఎవరు ఆయన కోసం బ్రతకటం లేదు. జిగట మన్నుగా ఉన్న మనం అందరం ఎలా వచ్చాము అంటే తల్లి గర్భాల ద్వారా వచ్చాం. అలా తండ్రి గర్భంలోకి తండ్రి గర్భంలోకి వెళ్ళిపోతే ఆ తండ్రి గర్భంలో నుంచి మళ్ళీ ఇతను ఎవరి గర్భంలోకి వెళ్ళిపోవాలి? అతను తండ్రి గర్భంలోకి వెళ్ళిపోవాలి. అతను తండ్రి గర్భంలో నుంచి ఇంకో తండ్రి గర్భం, అలా వెనక్కి వెళ్ళిపోతే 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 ఎవరి గర్భంలో ఉన్నాం మనం? ఆదాము గర్భంలో ఉన్నాం. అంటే ఆదాము ఒక్కడు మట్టి నుండి తయారు చేయబడితే మనం అందరం కూడా అలాగే తయారు చేయబడ్డాం. ఎందుకంటే ఆదాములో ఉండిపోయాం మనం. ఆదాములో నుండి వచ్చాం మనం అందరం. ఈ భూమి మీదకి వచ్చినటువంటి 8 కోట్ల మంది కూడా ఆదాము నుండే కిందకి వచ్చారు. అంటే ఇప్పుడు పుట్టిన ఈ బిడ్డ ఎలా వచ్చాడండి? ఆదాములో నుండి వచ్చాడు. అదేంటండి ప్రగడవరం కదండి వాళ్ళది, లేదంటే వాళ్ళ నాన్న పేరు ఆంద్రియ కదండి, వాళ్ళ తాత పేరు ఆంద్రియ కదండి, వాళ్ళ నాన్న పేరు రమేష్ కదండి, వీళ్ళకి కదండి పుట్టింది అంటే మరి ఈ ఊర్లు కానీ ప్రాంతాలు కానీ లేదంటే ఈ తల్లిదండ్రులను కానీ ఈ భూమికి సంబంధించిన వారే. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఒకానొక తండ్రి గర్భం నుంచి వచ్చిన వారే భూమి మీదకని మన అర్థం అవ్వాలండి. ఇంకొక పాయింట్, మరి తల్లి గర్భంలో మనిషిని ఎలా నిర్మించాడు దేవుడు అంటే అది కూడా మనకు తెలియదు, అది కూడా రహస్యమే. ఆదాము తయారు చేయబడ్డం రహస్యమే, రహస్యంగానే తయారు చేయబడ్డాడు. నీకు తెలియదు, నాకు తెలియదు. అంటే మట్టితో తయారు చేయబడ్డాడు కదా, కళ్ళు ఇలా చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు అని మన వీడియోలో చూసి ఏమనుకుంటున్నాం అంటే ఓహో ఆదాము ఇలానా తయారు చేయబడింది. కాదండి, మనకు తెలియదండి. ఆదాముని దేవుడు ఎలా తయారు చేశాడో మనకు అసలు తెలియనే తెలియదు. ముక్కు ఎలా చేశాడు, కన్ను ఎలా చేశాడు, ఆదాముది మట్టితో చేశాడా, ఎలా చేశాడు, ఇలా చేశాడు, అలా మనకు తెలియదండి. రహస్యం అది, అది సీక్రెట్, ఎవరికి తెలియదు. అందుకే ఏమన్నాడు చూడండి, ఒకసారి మనకు అర్థం కావడం కోసం ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చదవండి ప్రియమైన దేవుని పిల్లారా. చోళాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునో మనుషులైన మీకు తెలియదు అన్నాడు. అంటే చోళాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగో ఎదుగునో నీకే తెలియపోతే, అంటే వైద్య శాస్త్రానికి కూడా నేటికి అంతు చిక్కని ఒక రహస్యం ఉంది అంటే తల్లి గర్భంలో ఎదుగుతున్నటువంటి అవయవ నిర్మాణం అది ఎవ్వరికీ తెలియదు అన్నాడు దేవుడు. అంటే వైద్యులకి తెలుసా అంటే వాళ్ళకి తెలియదు, శాస్త్రవేత్తలకు తెలుసా వాళ్ళకి అస్సలు తెలియదు. మరి ఎవరికి తెలుసు అంటే దేవుడు ఒక్కడికే తెలుసండి మన నిర్మాణం. మనం ఇలా బ్రతుకుతున్నాము అంటే అది దేవుడి దయ. అందుకే ఏమన్నాడంటే చోళాలి గర్భమందు ఎముకలు, అసలు ఎముకలే అసలు ఎలా పెరుగుతాయో మనకు తెలియదు అన్నాడంటే కన్ను ఎలా వచ్చిందో మనకు తెలుసా తల్లి గర్భంలో, ముక్కు ఎలా వచ్చిందో మనకు తెలుసా, కాళ్ళు ఎలా పట్టాయో మనకు తెలుసా? చూడండి, ఒకే ఒక్క శుక్రకణం అండి, అంటే తండ్రిలో నుండి బయటికి వెళ్తుంది తల్లిలోనికి, తల్లి గర్భంలోనికి ఒకే ఒక శుక్రకణం వెళ్ళిన తరువాత ఆ తరువాత ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో మనకి తెలియదు అన్నాడు దేవుడు. అసలు ఎలా బ్రతుకుతాడు, ఉమ్మ నీరులో ఎలా బ్రతుకుతున్నాడు? మనం మామూలు నీరులోనే ఒక గంట ఉండమంటే ఉండగలుగుతాం? ఉండగలుగుతామండి? ఒక గంట నీటిలో ముంచి తలకాయని లేపామనుకో, ఉంటాడా, బతుకుతాడా, సస్తాడా? చనిపోతాడు. కానీ ఉమ్మ నీరులో మనిషి ఎలా బ్రతుకుతున్నాడు, బిడ్డ ఎలా బ్రతుకుతున్నాడు అంటే అది దేవుని దయ అండి. దేవుడు లేకపోతే బ్రతకడు ఎవ్వరు కూడా. ఏ తల్లి గర్భంలో కూడా మనిషి బ్రతకలేడు దేవుడు దయ లేకపోతే. అందుకే చోళాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునో మీకు తెలియదురా అన్నాడు. మీకు తెలియదు. శాస్త్రవేత్తలకు తెలుసా? తెలియదు. డాక్టర్లకు తెలుసా? తెలియదు. అందుకే ఏమని చెప్తాడు, తల్లి కనే రోజులు చెప్తాడు, ఎక్స్పైర్డ్ డెలివరీ డేట్ అన్నాడు.
ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే ఈ రోజు జన్మిస్తారు, లేదంటే రేపు అన్నాడు అనుకోండి డాక్టరు, రేపు జన్మించడు, ఎల్లుండే కానీ అవతల ఎల్లుండే కానీ జన్మిస్తాడు. ఈ రోజు జన్మిస్తాడు అన్నాడు, ఈ రోజు జన్మించడు. అంటే వాళ్ళకు కూడా ఎప్పుడు జన్మిస్తాడో కూడా తెలియదు. అంటే జన్మించడం తెలియదు, బిడ్డ ఎలా బ్రతుకుతున్నాడో తెలియదు, ఎముకలు కానీ కన్ను కానీ ముక్కు కానీ నాలుగు కానీ ఎలా వస్తున్నాయో తెలియదు. ఒకే ఒక శుక్రకణం ద్వారా ఇవన్నీ తయారవుతున్నాయి. అలాగే ఒకే ఒక మట్టి ద్వారా ఆదాము తయారు చేయబడ్డాడు, కాళ్ళు తయారు చేయబడ్డాయి ఒకే ఒక మట్టి ద్వారా. మన మెటీరియల్స్ ఏం తీసుకోవాలి? ఇల్లు కట్టుకోవాలనుకోండి, ఐరన్ కావాలి, సిమెంట్ కావాలి, ఇసుక కావాలి, ఇంకా అనేకం కావాలి. కానీ దేవుడు ఒకే ఒక మట్టితో నరుని నిర్మించాడండి. తల్లి గర్భం ద్వారా కూడా అలానే వచ్చాడు. మనం అందరం కూడా భూమి యొక్క అగాధ స్థలముల్లోని ఆదాములో నిర్మించబడ్డాం. అందుకని మనం కూడా ఏంటి, మట్టే అన్నాడు. మీరు మన్నే కనుక మన్నైపోదురు అన్నాడు, మట్టి అయిపోదురు అన్నాడు. అందుకే ప్రసంగిలో కూడా మాట్లాడతాడు 12వ అధ్యాయం ఏమంటాడు? మన్నైనది వెనకట వలె మళ్ళా మట్టికి చేరినన్నాడు. మట్టికి చేరిపోద్ది అంటే మీరు కూడా మన్నేనా? మీరు కూడా మన్నే అన్నాడు. మీరేమి స్పెషల్గా ఏమి రాలేదు. అంటే ఈ శరీరం, ఈ కన్ను, ముక్కు, ఈ నాలుక ఇవన్నీ చూస్తుంటే ఏమనుకుంటున్నారంటే అందరూ ఏదో మనం స్పెషల్గా పుట్టాము మన తల్లికి అనుకుంటున్నారు. కాదు, అందరూ మట్టే, మట్టి నుండి వచ్చిన వాళ్ళే. అందుకే మనం రఫ్ చేసామనుకోండి స్నానం చేసేటప్పుడు ఏమొచ్చిద్ది? మట్టే. అందుకే మనం మట్టి కాబట్టి మనం స్నానం చేస్తే మట్టి వస్తుంది మన శరీరానికి. చూసారా? అంటే జంతువులను, పక్షులను, అలాగే మొక్కలను కూడా మట్టి నుండే పుట్టించాడు. మనం మట్టి నుండే పుట్టాం. కానీ మనకు ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఒకటి ఏర్పాటు చేశాడు. ఏంటంటే అది ఆత్మ. ఆత్మ అన్నాడు. అందుకే ఏమన్నాడు? ఆత్మయే జీవింపజేయుచున్నది కానీ శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఎందుకంటే మట్టి నుండి పుట్టారు కాబట్టి శరీరం అంతా మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ ఎల్లకాలం ఉంటుందయ్యా. ఆత్మ ఎల్లకాలం బ్రతికే ఉంటుంది, దానికి చావు లేదు. ఎందుకంటే ఉన్నవాడిలో నుంచి వచ్చాం కాబట్టి మనం కూడా ఉన్నవారుగా ఉండాలని దేవుడు ఆత్మని చావు లేని దానిగా ఆయన ఆత్మగా చేసేసాడు మనల్ని, ఆయనలో భాగంగా చేసేసాడు మనల్ని. అందుకే మనం ఆయన నుండి వచ్చిన వారం, ఆత్మకి చావు లేదు అన్నాడు. ఆ తరువాత ఆదాము గాని దావీదు గాని యోబును గాని నిర్మించిన విధానం మనం భూమి క్రింది భాగంలో అని చూసాం. అయితే ఇంకొకటి ఉందండి, పరలోకంలో మనకు తెలుసు కదా, ఒకటి పరలోకం, రెండోది భూమి, మూడోది పాతాళం. ఇది మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఈ మూడు లోకాలే బైబిల్లో కనబడతాయి. 7 7 14 లోకాలు కాదు, 7 7 14 లోకాలు కాదు, మూడు లోకాలే బైబిల్లో చెప్పబడిన లోకాలు. అవి ఏంటంటే, ఒకటి తండ్రి నివాసం చేసే పరలోకం, రెండోది మనుషులు నివాసం చేసే భూలోకం, మూడోది ఆత్మలు నివాసం చేసే పాతాళం. ఈ మూడు లోకాలే బైబిల్ ప్రస్తావిస్తుంది ఏ సందర్భంలోనైనా సరే. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు చదివితే ఈ మూడు లోకాలే బైబిల్లో కనబడతాయి. అంతకంటే ఎక్కువ లోకాలు, 7 7 14 లోకాలు, 7 లోకాలు, ఇంకేదో లోకం ఉంది, ఇవన్నీ కూడా అభూత కల్పనలే, అవన్నీ నిజాలు కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ మూడు లోకాలు మనకు తెలిస్తే ఈ మూడు లోకాల్లో ఉన్నటువంటి అగాధం, అంటే మూడు లోకాల్లో లేదు అగాధం, రెండు లోకాల్లో అగాధం అనేది ఉంది. మీరు ఎక్కడైనా బైబిల్ అంతా పరిశీలిస్తే అగాధం అనేది రెండు లోకాల్లోనే ఉంది. సమీపింపరాని తేజస్సులు ఆయన మాత్రమే, అంటే తండ్రి మాత్రమే నివసించేటువంటి ఆ లోకంలో అగాధం లేదు. అంటే పరలోకంలో అగాధం అనేది లేదు, కానీ భూలోకంలో అగాధం ఉంది. రెండోది పాతాళ లోకంలో అగాధం ఉంది. ఉందో లేదో ఒకసారి వచనాలు చదవండి, మీకు అర్థమవుతుందండి. ప్రియమైన దేవుని పిల్లారా, మరి దేవుని నివాసం ఉండే లోకంలో భూమి యొక్క అగాధ స్థలములు ఉన్నాయో లేవో ఒక్కసారి చూద్దాం. భూమి మీద అగాధ స్థలములు ఉన్నాయో లేవో కీర్తన గ్రంథం 139:15 మరలా చదవండి. భూమి యొక్క అగాధ స్థలములలో నీవు నిర్మింపబడిన నాడు అన్నాడు కదా, భూమికి అగాధ స్థలము ఉంది, సముద్రాలకు కూడా ఉంది. ఆ తర్వాత సంగతి, అంటే భూమి మీదే సముద్రాలు ఉన్నాయి కనుక నేను దాన్ని భూమి అంటున్నాను. భూమి మీద అగాధ స్థలం ఉందా లేదా అంటే ఉంది. ఇంకో వచనం చూపిస్తాను. కీర్తన గ్రంథం 71:20 వచనం, 71:20 వచనం, కీర్తన గ్రంథం 71:20 వచనం. ఒక్కసారి సహకరించండి బైబిల్ చదివేవాళ్ళు. అనేకమైన చదువమ్మా. నీవు మమ్ములను మరలా బ్రతికించెదవు, భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ములను లేవనెత్తెదవు అన్నాడు. చూసారా? అంటే భూమికి అగాధ స్థలము ఉందా లేదా అంటే ఉంది. ఒకటి అర్థమైపోయింది. రెండోది పాతాళ లోకం. పరలోకంలో అయితే లేదని చెప్పాను నేను, కానీ పాతాళ లోకంలో కూడా అగాధ స్థలము ఉందా లేదా అంటే ఉంది. అది కూడా ఒక్కసారి రిఫరెన్స్లు ఇవ్వండి. లూకాసువార్త 16వ అధ్యాయం 26వ వచనం. లూకాసువార్త 16వ అధ్యాయం 26వ వచనం. అంతేగాక ఇక్కడ నుండి మీ వద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లు అక్కడి వారు మా యొద్దకు రా జాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నది అన్నాడు. ఇక్కడ సందర్భం ఏంటంటే లాజరు తర్వాత ధనవంతుడు, వీళ్ళిద్దరూ చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చదువుకోండి, 16వ అధ్యాయం మొత్తం అర్థం అవుతుంది. వీళ్ళిద్దరూ చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయారు అని ఉంది. వీళ్ళిద్దరూ పాతాళంలో ఉన్నారు అంటే చనిపోయిన తర్వాత ఉండే లోకం ఏదని చెప్పాను? పాతాళ లోకం. పాతాళ లోకంలో ఏముందంట? అగాధం ఉంచబడి ఉన్నది. అటువారు ఇటును ఇటువారు అటును వెళ్ళకుండునట్లు ఏముందంట? మధ్యలో అగాధం ఉంది. ఓకే, ఇంకో వచనం కీర్తన గ్రంథం 86వ అధ్యాయం 13వ వచనం. కీర్తన గ్రంథం 86వ అధ్యాయం 13వ వచనం. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి మా ప్రాణము తప్పించి ఉన్నావు అన్నాడు. అంటే పాతాళం నుండి నన్ను తప్పించి ఉన్నావు అన్నాడు దావీదు. ఏ పాతాళం? పాతాళం ఎక్కడుందని చెప్పాను? మూడో లోకం. అంటే క్రిందికి వెళ్ళిపోవాలి. ఈ భూమి అనేటువంటి అగాధాన్ని దాటేసి కూడా వెళ్ళాలి ఆ లోకానికి. అంటే ఎప్పుడు వెళ్తామంటే మనం అందరం చనిపోతే వెళ్తాం. చనిపోయినప్పుడు వెళ్తాం ఆ లోకానికి. అంటే దేవుడుండు లోకంలో అగాధం అనేది లేదు. ఎందుకు లేదు? భూమి మీద ఉంది, పాతాళంలో ఉంది అగాధం. మరి దేవుడు ఉండే లోకంలో ఎందుకు లేదు? అందుకే ఏం రాశాడంటే 6వ అధ్యాయం 16వ వచనం మొదటి తిమోతిలో, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, ఆయన మాత్రమే, ఇంకెవడో లేడు. ఎవడన్నా వెళ్తాడంటావా? చెప్పలేం, అది కూడా చెప్పలేం, సీక్రెట్. అందుకే పాతాళ లోకంలో అగాధం ఉంది, రెండోది భూమి మీద అగాధం ఉంది, కానీ పరలోకంలో అగాధం లేదు. ఎందుకు అంటే తండ్రి అయిన దేవుడు మాత్రమే అక్కడ వసిస్తాడు. వెలుగు తప్ప చీకటి అనేది, అగాధం అంటే ఏంటండి ఇంతకే? అగాధం అంటే ఏంటి? చీకటి. అంటే ఎవరు వెళ్ళలే, మళ్ళీ వెళ్ళి తిరిగి రాలేనటువంటి లోకం అగాధం అంటే. మళ్ళీ వెళ్ళామంటే రామిక, రాలేము. అందుకే ఏమన్నాడు? అటువారు ఇటును ఇటువారు అటును పోజాలకుండునట్లు మధ్యలో పెద్ద అగాధం. అంటే ఆ అగాధంలోకి వెళ్ళాము అంటే ఇంకా మరలా రావడానికి కుదరదు. అందుకనే మనల్ని అందరినీ దేవుడు ఎలా పుట్టిస్తున్నాడు? మట్టిగా ఉన్న మనల్ని తల్లి గర్భాల ద్వారా పుట్టిస్తున్నాడు.
తల్లి గర్భాల ద్వారా పుట్టిస్తున్నాడు. ఇంకే ప్రాసెస్ పెట్టలేదు, ఇంకా ఆ ఒక్క ప్రాసెసే పెట్టాడు. ఇంకా ఎవరన్నా బాగా మనకంటే ఉన్నతమైన స్థాయిలో ఎవరన్నా జన్మించబడ్డారు అంటే అది ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ఎలా పుట్టాడు? కన్యక గర్భమందు జన్మించాడు. కన్యక గర్భమందు జన్మించాడు ఆయన. అని నీలాగా నాలాగా జన్మించలేదు ఆయన, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. దీన్ని కూడా హేళన చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎవరితో? మేరీ మాతతో, అనగా మరియతో సత్సంబంధాలు పెట్టుకుంటే పుట్టాడని. అలాగా ఆత్మ అంటే ఏంటి? మన శుక్రకణంలో ఆత్మ ఉంది. మన శుక్రకణంలో ఆత్మ ఉంది. మరి ఆయన ఎలా వచ్చాడు గర్భంలోకి అంటే అది దేవుని ఏర్పాటు. అంటే శుక్రకణంగానే వచ్చాడు యేసుక్రీస్తు. మరియ తల్లిలోనికి శుక్రకణంగానే వచ్చాడు. అందుకే మన ఆత్మ ఎక్కడుంది అంటే శుక్రకణంలో ఉంది, తండ్రిలో ఉంటుంది. తండ్రి కంటేనే తల్లి కంటాది, తండ్రి కంటేనే తల్లి కంటాది. తండ్రి కనకపోతే తల్లి కనడానికి వీలు లేదు, కష్టం. మనం పుట్టం కూడా. మనం ఏమనుకుంటున్నామంటే తల్లే కంటుంది అంటున్నాం. నవమాసాలు మోసి తల్లి కంటుంది, కష్టపడుతుంది. ఆమె నవమాసాలు మోసి నొప్పులు పడి అతన్ని కంటుంటే అత్త ఆమె కష్టపడింది కానీ తండ్రికి ఏమీ లేదు, కష్టమేమి లేదు, ఈజీగా కనేస్తున్నాడు అనుకుంటున్నారు. ఆయన చాలా కష్టపడతాడు, ఆయన వెనక కూడా కష్టం ఉంది. అది మనకు తెలియదు, మనకు అర్థం కాదు అదే అనమాట. అంటే మనం ఎలా పుట్టాము అంటే మట్టి నుండి పుట్టాము. యేసుక్రీస్తు ఒక్కడే కన్యక గర్భమందు జన్మించాడు కాబట్టి ఆయన గొప్పవాడయ్యాడు, లోకానికి రక్షకుడయ్యాడు. మన అందరి ఆత్మల్ని కాపాడడానికి ఆయన శక్తిగల వాక్యంగా మారిపోయాడు. శక్తిగల వాక్యంగా మారిపోయాడు. యేసుక్రీస్తు ఎక్కడున్నాడు అంటే మన మధ్య ఉన్నాడు. ఇదిగోండి, ఈ 66 పుస్తకాల్లోనే ఉన్నాడు. దీన్నే యేసుక్రీస్తు అంటారు, వాక్యం. ఆయనకి వాక్యమును నామము కూడా ఉన్నదంటాడు ప్రకటనలో. వాక్యం అనే నామం కూడా ఉన్నది ఆయనకి, యేసుక్రీస్తుకి. అంటే ఈ వాక్యం ఎవరయ్యా అంటే యేసుక్రీస్తే. కాబట్టి దీన్ని చదువుకుంటే మనకు అర్థమవుతుందండి అసలు ఈ తల్లి ఎలా కంటుంది, తండ్రి ఎలా కంటున్నాడు, ఈ బిడ్డ భూమి మీదకి రావడానికి కారణాలు ఏంటి, అసలు ఈ బిడ్డను తల్లిదండ్రులకి ఎందుకు ఇచ్చాడు దేవుడు, ఏం చేయమని ఇచ్చాడు మనకి బిడ్డల్ని, అంటే నీ కోసం పోరాడమని ఇచ్చాడా, లేకపోతే నీ కోసం నీకు బువ్వెడతాడని, లేదంటే నీకేదన్నా చేస్తాడనే ఆలోచనలతో నీకు ఇచ్చాడా బిడ్డని అని ఆలోచిస్తే ఒక్కసారి ఈ విషయాలన్నీ కూడా అన్నయ్య గారి ద్వారా అనేక విషయాలు మీరు వింటారు. కాబట్టి నేను ఇంతటితో ముగిస్తాను. మరి వాళ్ళిద్దరిని కూడా, రమేషు అలాగే రూతు చెల్లి, వీళ్ళిద్దరికి ఇచ్చిన గర్భఫలాన్ని దేవుడి కోసం పెంచి దేవుడి పనికి ఉపయోగిస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరి నా మాటలు ముగిస్తున్నాను. మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. మీ ఇష్టాన్ని నెరవేర్చే పిల్లల తండ్రి రమేష్ రూతు దంపతులు, మరి వాళ్ళకి ఇచ్చినటువంటి తండ్రి ఆంధ్రి గారు మంగమ్మ గారిని కూడా దీవించండి. వాళ్ళకి ఇచ్చిన అత్తమామను కూడా దీవించండి. మీ ఇష్టాన్ని నెరవేర్చే కుమారునిగా సహోదరిని దీవించమని కోరుకుంటున్నాను తండ్రి. ఫస్ట్ నుండి మీరే నడిపించారు. మరి సమయం మరి సద్వినియోగం చేసుకుని మీకోసం బ్రతికే పిల్లలుగా మేమందరం ఉండులాగిన సహాయం దయచేయమని ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి తండ్రి మీ మెండైన దీవెనలు దయచేయమని కోరుకుంటూ తండ్రి ముందున్న కార్యక్రమాలన్నిటిని కూడా మీరుండి నడిపించి మీ సహకారం అందించమని, మీ ఆలోచనలు నెరవేర్చే బిడ్డలుగా నిరంతరం ఉండులాగిన సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ మా ప్రభువు మా రక్షకులు మీ ప్రియకుమారులు యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.